Do you know the model of this OTT model?
Yes.
How it works?
So OTTలో different types of ఉంది. ఒకటి వాళ్ళు if you pitch the content and if they like it, they will produce it.
Okay.
So it will be a original basically. It will start from there.
Okay. Yeah, they are selling like originals. Yeah.
Yeah, original కింద. లేదు, మూవీ అయిపోయిన తర్వాత if you are doing, if they like it, they present it. ఆ ప్రెజెంటింగ్ కాకుండా ఇంకా నెక్స్ట్ ఆప్షన్స్ ఏమున్నాయంటే, ఇప్పుడు let's Amazon కానీ, almost all platforms are adapting this. ఇప్పుడు ఏంటంటే, since they have lot of content and they don't have good budgets, వాళ్ళు ఏం చేస్తున్నారంటే they try to cut down their intake, ఇన్ఫ్లక్స్ని ఆపడానికి. They are saying, okay, మీరు థియేట్రికల్ రిలీజ్ చేయండి, రిలీజ్ చేసి if you get a good talk, we'll play more than what you ask.
Acha, acha, okay.
But you are not doing nothing and if you are coming to us, how it's converting that to a subscription అనేది their thought process. అంటే ఇప్పుడు మీకు నెట్ఫ్లిక్స్ ఉంది, నాకు అమెజాన్ ఉంది.
Yeah.
ఇప్పుడు ముందు ఈ రెండే ఉండేవి. దాని తర్వాత ఇప్పుడు ఎన్ని వచ్చాయి? ఒక 10 వచ్చాయి దాని తర్వాత. సో వీళ్ళందరూ సర్వైవ్ అవుతున్నారు అవ్వాలని అంటే they have to do something that can bring a new customer basically.
New content. Yeah.
So ఆ కస్టమర్ రావాలని అంటే they will come when they see something which they like. అంటే నోన్ ఫేస్ కానీ లేకపోతే స్టార్ స్టడెడ్ ఫిల్మ్స్ వస్తే then they will subscribe for it. ఓ, ఈ మూవీ ఇక్కడ వస్తుందని చెప్పి పెడతారు.
Of course, of course.
కొత్త మూవీని ఎందుకు వస్తారు? రారు కదా. కొత్త మూవీ అంటే ఏదైనా పెట్టుకో, ఏదైనా చేసుకో, no one will pay for it. So అక్కడ ఏంటంటే they are taking back up and they are saying theatrical release చేద్దాం, రిలీజ్ అయిన తర్వాత మాట్లాడదాం అని చెప్పి they are pushing back everyone basically. అలా మనకి ఏంటంటే చాలా మంది ఇప్పుడు adapt చేశాను last 2 years.
అచ్చా, ఓకే. ఆ మోడల్ ఇప్పుడు అడాప్ట్ అయింది కదా రీసెంట్గా? so because రీసెంట్గా నేను I had one scam actually in the Telugu Tollywood scam.
Oh, is it?
Yeah, what they did actually, ఎవరైతే మేక్ ఓవర్స్ ఉన్నారో, మేకింగ్ చేస్తున్న ప్రొడ్యూసర్స్ ఉన్నారో, they are telling like మేము థియేటర్ రిలీజ్ చేస్తామని చెప్తున్నారు, బట్ వాళ్ళు రిలీజ్ చేయకుండా డైరెక్ట్గా ఓటీటీకి అమ్ముతున్నారు, హై బడ్జెట్స్ తీసుకుంటున్నారు అనమాట.
Okay. Yeah, it happened before. So దానివల్ల చాలా ఇవైంది, అందుకని బ్యాక్ స్టెప్ అయ్యింది బేసికలీ ఇప్పుడు OTT ప్లాట్ఫామ్స్ అని.
ఓకే,
లేకపోతే it would been easy before, because నాకు తెలిసిన ఫ్రెండ్సే కొంతమంది యూఎస్లో ఫిల్మ్ చేశారు.
అచ్చా, ఓకే.
సో ఆ ఫిల్మ్ అయిపోయిన తర్వాత అమెజాన్లో ఒక ఫైవ్ లాంగ్వేజెస్ డబ్ చేసి they are playing, it's on Amazon now. So దాని తర్వాత నెట్ఫ్లిక్స్కి వెళ్ళింది. సో ఇలాగ వెళ్ళింది. బట్ ఇప్పుడు వచ్చి ఆ ఆప్షన్ లేదు, చాలా తక్కువ ఉంది. అంటే ఆల్రెడీ మూవీ చేసిన వాళ్ళకి కూడా చాలా ఛాలెంజింగ్ ఉంది ఇప్పుడు, టు బి హానెస్ట్.
ఓకే, బిగ్ మూవీస్ కూడా.
పెద్ద పెద్ద మూవీస్ చేసి, బిగ్ మూవీస్ చేసి, బిగ్ మూవీస్ అంటే not like blockbusters or like a big budget, but at least known, yeah, known face తో వెల్ ఎస్టాబ్లిష్ అయిన ఫిల్మ్స్ కూడా they are struggling to pitch it back to OTT platforms.
No, at least two tier stars, two tier stars. అచ్చా, okay.
Yeah, so వాళ్ళతో కంపేర్ చేస్తే మనం జుజుబి, అసలు మనం ఇంకా ఏం చేయలేదు కాబట్టి it will be tough.
And we don't know actually. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు అన్నట్టు కొన్ని మౌత్ టాక్స్ చాలా బాగుంటాయి యాక్చువల్లీ.
అవును
ఎక్కడో దగ్గర కొంతమంది నాలెడ్జబుల్ పర్సనాలిటీస్ ఈ సినిమా కమర్షియల్ వేలో చూడకుండా ఎక్కడో దగ్గర కొంచెం ఉంది అనే వాళ్ళు most of the content OTTs కూడా అలానే తీసుకుంటాయి.
అవును అవును
కొన్ని సక్సెస్ఫుల్ అవ్వకపోయినా ఏదో కొంత సెక్టార్ జోనర్ పీపుల్ చూస్తారు కదా అని తీసుకుంటారు.
అలా తీసుకుంటే బాగుండు. సో సి, అది జరగట్లేదు ఇప్పుడు, చాలా టఫ్ ఉంది. అంటే నేను కూడా ఈ మూవీ చేసే ముందు ఏ జానర్ చేస్తే రీసెర్చ్ చేశాను చాలా.
ఓకే.
ఏ జానర్ చేయాలి, ఎలా చేస్తే వీళ్ళు తీసుకుంటారు, ఇవన్నీ రీసెర్చ్ చేసి నేను సస్పెన్స్ సైకలాజికల్ థ్రిల్లర్కి ల్యాండ్ అయ్యా.
ఆహా!
ఎందుకంటే that's the most watched genre in OTT platforms.
Okay. Wherever.
Wherever, ఎక్కడైనా.
ఆహా! ఓకే.
సో ఇవన్నీ నేను అర్థం చేసుకుని, ఓకే, మనం కూడా కొత్త ఏదో రామ్ కామో లేకపోతే రెగ్యులర్ ఫార్మాట్లో వెళ్తే it will be very tough for me to survive, because మనకు బ్యాకింగ్ లేదు.
ఓకే.
బ్యాకింగ్ లేనప్పుడు you are taking one time risk and that can take you either ways.
హ్మ్.
So అదేంటంటే I don't want to fail, fail అవ్వకూడదు, ఏదో ఒకటి చేసి పాస్ అవ్వాలన్న ఒక ఇది ఉంటుంది కదా.
yeah! హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
సో అక్కడ okay, let's choose something that works for any audience.
హ్మ్. హుహు.
So suspense thriller is something that I felt like నాకు కూడా కొంచెం interest.
okay.
I felt like okay, maybe try చేద్దాం అని చెప్పి అక్కడ ఇచ్చి తీసుకోవాల్సి వచ్చింది.
హుహు. There is a one model actually. నేను విన్నది ఏంటంటే, ఇప్పుడు ఓటీటీకి మనం మూవీని సెల్ చేయాలనుకున్నప్పుడు కొంతమంది అవుట్ సైడ్ అవుట్ సోర్స్ ప్రొడ్యూసర్స్ కూడా ఉంటారు. లైక్ ఒక కంపెనీస్ వాళ్ళ ప్రొడక్షన్ వాళ్ళే ప్రొడ్యూస్ చేస్తూ ఉంటారు.
అవును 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 అవును
70%, 80% ఇన్కమ్ వాళ్ళు ఇస్తూ ఉంటారు. There is a separate things, అంటే వాళ్ళకి పే చేయాల్సిన వడ్డీలు కూడా ఇలా చాలా ఉంటూ ఉంటాయి.
అవును అవునవును true.
And did you ever approach those kind of models as well?
Yes, yeah, నేను మధ్యలో మీరు చెప్పిన వాళ్ళు అగ్రిగేటర్స్ కింద ఉంటారు, దాని తర్వాత ప్రొడ్యూసర్స్ కూడా ఉంటారు who wants to be part of this film and then they present behalf of us.
Okay.
So వీళ్ళందరినీ రీచ్ అయ్యాను నేను. I didn't leave any options. I tried every option possible to understand what's happening in the market.
Okay.
So ఇదన్నీ వెళ్ళిన తర్వాత అందరూ తీసుకొచ్చి ఒక దగ్గర పెడుతున్నారు. ఏంటంటే థియేటర్కల్ రిలీజ్ అవ్వాలి, థియేటర్కల్ రిలీజ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ మూవీ చూద్దాం, మూవీ అప్పుడు బాగుంది నచ్చిందని అంటే then we will talk next అన్న.
The problem is theatrical release కదా.
అది వాళ్ళకి ఇప్పుడు థియేట్రికల్ రిలీజ్ మళ్ళీ చిన్న మూవీస్ వచ్చి it's very challenging.
Yeah.
అంటే ఇప్పుడు స్క్రీన్స్ దొరకాలన్నా లేకపోతే జనాలు ఇప్పుడు ఉన్న మైండ్ సెట్ కి OTT came as a big surprise. So వీళ్ళందరూ మైండ్ సెట్ కూడా ఎలా మారిందని అంటే nobody is interested to go out. ఇప్పుడు నేను film maker, I will go watch film only in theatres.
Okay.
ఇంట్లో చూస్తాను ఎప్పుడు when I miss that film in theatres.
okay.
But general audience are not that way. వాళ్ళేంటి, will watch it, it's an entertainment thing, but we don't want to spend unnecessarily అన్న ఒక మైండ్ సెట్ ఉంటుంది. ఇప్పుడు మా పేరెంట్స్కి అది ఉంటుంది, నాకు ఉండదు, ఎందుకంటే నేను డిఫరెంట్, వాళ్ళు డిఫరెంట్.
అవును. అవును.
సో ఆ ఆస్పెక్ట్లో చూస్తే they are very comfortable at home and they are trying to watch in OTTs now.
okay.
So థియేటర్కి తీసుకురావడం అనేది చాలా పెద్ద ఛాలెంజ్ నాకే కాదు, నాకు తెలిసి big players also having this problem.
Course morning ఇప్పుడు బిగ్ డేట్ ఉందనుకోండి, దానికే 5 స్టార్స్ కొట్టుకుంటున్నారు ఈ మధ్య కాలంలో.
అవును అవును, యా, అవును.
ఆబ్వియస్లీ కష్టమే.
సో ఆ ఎలిమెంట్లో చూస్తే థియేట్రికల్ రిలీజ్ మ్యాండేట్ చేయడం అనేది చిన్న చిన్న వాళ్ళ మీద I feel like it's very harsh <laughs> decision. I don't know why they are doing this, but still it will be. అంటే ఇప్పుడు నేను నాకున్న సేవింగ్ మొత్తం పెట్టేసి తీసేసాను ఈ మూవీని.
అవును. అవును.
సో నాలాంటి వాడికి ఎవడైనా అసోసియేట్ అయితే గుడ్. ఆ అసోసియేషన్ కొత్తగా వచ్చిన వాడికి ఎక్కడి నుంచి వస్తుంది? No one will come forward కదా.
అవును. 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 అవును.
సో అలాగ ట్రై చేస్తున్నాను, బట్ వాళ్ళు కూడా ట్రై చేశారు, వాళ్ళకి కూడా ఏంటంటే పుష్ బ్యాక్ వచ్చినప్పుడు it will be tough for us to go forward. So yeah,
So okay, ఇప్పుడు ఈ ట్రైలర్ క్వాలిటీ బాగుంది. If you don't mind, టెక్నికల్గా ఎలా వర్కౌట్ చేశారు? అంటే లైక్ క్యామ్స్ కానీ ఇదంతా
మన టెక్నికల్ క్రూ మొత్తం యూఎస్లో ఉంటారు.
ఓకే.
ఈవెన్ కాస్ట్ కూడా యూఎస్లో ఉంటారు. అందుకే
మొత్తం మీరు ఒక్కరేనా? అంటే మిగతా వాళ్ళందరూ యూఎస్ బేస్డ్?
అందరూ అంటే యూఎస్ బేస్ అంటే ఇక్కడ నుంచి మనలాగా వెళ్ళిన వాళ్ళు, ప్లస్ టెక్నికల్ క్రూ మాత్రం అక్కడ ఉన్న వాళ్ళు బేసికలీ.
Okay. Okay.
సో మనలా ఇక్కడ నుంచి వెళ్ళిన వాళ్ళని చాలా మందిని అడిగాను, ఇలా నేను ఒక ప్రాజెక్ట్ చేద్దాం అనుకుంటున్నాను, జాయిన్ అవుతారని. చాలా మంది they didn't feel like I'm serious about it. అంటే ఫస్ట్ మనం బ్రో మీరు ఏం చేశారని అడుగుతారు.
అచ్చా! ఓకే. అవును.
ఏం చేయలేదు, చేద్దాం అనుకుంటున్నాను అంటే, ఓకే బ్రో మీరు చేయండి అంటారు. సో ఎందుకంటే they will not have confidence. That's, I mean, honestly that's okay, not a problem.
అవును. అవును. అవును.
కొంతమంది ఏంటంటే they are expecting something like, okay మనం న్యూ కామర్, మనం ఇండిపెండెంట్ గా చేస్తున్నాం, మన దగ్గర మినిమల్ బడ్జెట్ ఉంటాయి. వాళ్ళేమో పెద్ద బడ్జెట్కి వచ్చే బడ్జెట్లు మనకు అడిగితే మనం చేయలేం.
అవును.
సో అలాగే ఏంటంటే మనకు తెలిసిన వాళ్ళని ఫస్ట్ చేద్దాం అనుకున్నాను, but it didn't work out.
హ్మ్.
ఎక్కడ నాకు ఆ సపోర్ట్ దొరకలేదు క్రూ సైడ్ నుంచి.
ఓకే. ఓకే. ఓకే.
సో దాని తర్వాత నేను అక్కడున్న చాలా మందితో మాట్లాడి చాలా I did lot of homework and I reach out to lot of people. ఎవరికి కాల్ చేయలేను, ఎవరు దొరికినా కాల్ చేశాను, మాట్లాడాను. దానిలో ఒక నేను కాల్ ఎత్తి మాట్లాడిన వెంటనే let's do it అని చెప్పిన పర్సన్ లూక్ ఫ్లెచర్.
అచ్చా! ఓకే. ఓకే.
సో ఆ అబ్బాయి కూడా ఏంటంటే కసిగా ఉన్న పీపుల్, నేను నాకు అర్థమైపోద్ది, ఓకే వాళ్ళ వర్క్ చూసినా లేకపోతే వాళ్ళ యాటిట్యూడ్ చూసినా ఇవన్నీ అర్థమైపోద్ది.
ఓకే. ఓకే.
సో అప్పుడు I got connected with him and దాని తర్వాత వాళ్ళ టీమ్ మొత్తం అంతా రిక్రూట్ చేసి those guys did really good job on the set.
Okay. హ్మ్. హ్మ్.
ఎందుకంటే మనం ఈ మూవీ చేసింది కూడా స్కెలిటన్ క్రూతో చేసాం. ఒక 7-8 మెంబర్స్ ఉంటారు క్రూ సైడ్ నుంచి.
ఓకే. ఓకే.
దాని తర్వాత ఆర్టిస్టులు అండ్ ఎక్స్ట్రాస్ ఇవన్నీ కలిపి మనకు ఒక ఇంకో 10-12 మెంబర్స్ ఉంటారు, ఈ మేకప్ కానీ లేకపోతే ఇలా.
హ్మ్. హ్మ్.
So at any point of time 20 members. ఆ 20 మెంబర్స్తో మనం చేయాలి.
ఆ!
ప్లస్ ఒక్కడు ఒక్క హ్యాట్ వేర్ చేయలేరు, ఒక రెండు తీసుకోవాలి కంపల్సరీగా.
ఆ!
ఇప్పుడు నేను ఇదే చేస్తానని అంటే అది వర్కౌట్ అవుతుంది ఇండీ ఫిల్మ్ మేకింగ్లో. We have to keep doing something or the other extra on top of what we do. So వీళ్ళు ఇచ్చిన అవుట్పుట్ ఇంత బాగుందని అంటే they are also that much passionate and they want to deliver best. So ఆ ఎలిమెంట్లో చూస్తే I'm very lucky to have them. దాని తర్వాత కాస్ట్ కూడా అక్కడే ఉంటారు, వాళ్ళు కూడా really passionate in what they do.
హ్మ్.
చాలా మంది అంటే ఒక ఐదుగురు ఆరుగురు ఉన్నారు. I would like to mention their name.
హ్మ్.
Swarnima Singh అని చెప్పి తను ఇక్కడే ఉన్న అమ్మాయి, అక్కడికి వెళ్ళి యాక్టింగ్లో కోర్స్ వర్క్ చేసి న్యూయార్క్లో ఉంటుంది.
ఓకే. హ్మ్. హ్మ్.
సో తను మన లీడ్ రోల్ చేశారు.
అచ్చా! ఓకే.
దాని తర్వాత Maria Martynova అని చెప్పి తను Russian actress.
అచ్చా! Okay.
She's not into acting, but she is a well known dancer in Atlanta.
ఆహా! okay.
So she has multiple art forms లో స్పెషలైజ్.
okay.
నా మూవీలో ఫస్ట్ కొరియోగ్రాఫర్ కింద తన్ని తీసుకున్నాను.
హ్మ్.
దాని తర్వాత ఛాలెంజెస్ చాలా ఉంటాయి మూవీ మేకింగ్ లో.
హుహుహు.
సో లాస్ట్ మినిట్ లో I went to her and said like, Maria, you have to do this role అని చెప్పి ఆమె అంటే పాపం అన్ని పక్కన పెట్టి she came to do this and she did amazing job.
హ్మ్. హ్మ్. హ్మ్.
First movie అన్న అందరికీ ఫస్ట్ మూవీ. మీరు చూసే ఆర్టిస్టులు అందరూ ఒక్క ఇద్దరు తప్పించి వాళ్ళు ముందు అట్లీస్ట్ ఒక రెండు మూవీస్ చేశారు.
హ్మ్. హ్మ్.
మిగతా వాళ్ళంతా కొత్త వాళ్ళే, కానీ కొత్త వాళ్ళలాగా ఎక్కడ మీకు కనబడదు.
హ్మ్.
మీరు చూసేటప్పుడు న్యాచురల్ గా ఫ్లో అయిపోద్ది, ఓకే ఈ క్యారెక్టర్ చూస్తున్నాం అన్నట్టు ఉంటుంది.
హ్మ్.
సో ఆ ఎలిమెంట్ లో I'm lucky and I'm good. I I'm proud that I casted and I recruited right people on to the project.
Okay. Film స్కూలింగ్కి వెళ్ళేవారా మీరేమైనా?
లేదు లేదు, అది వెళ్దామనే ఫస్ట్ వెళ్ళాను యూఎస్కి.
లేదు. నో.
ఫస్ట్ పేరెంట్స్ వచ్చి ఇంట్లో ఇక్కడ ఉంటే నువ్వు ఏదో వచ్చేసి దీనిలోకి వెళ్ళిపోతావు అని చెప్పి పంపించేశారు అక్కడికి.
ఓకే. ఓకే.
అక్కడికి వెళ్ళిన తర్వాత సర్లే మనం ఏమనుకున్నాం, ఒక 2 ఇయర్స్ ఆ కాలేజ్ అయిపోయిన తర్వాత ఇంకో కాలేజ్ జాయిన్ అయిపోతాం, వాళ్ళకి చెప్పకుండా ఫిల్మ్ మేకింగ్ అనుకున్నాను.
ఓకే.
అక్కడికి వెళ్ళిన తర్వాత వీసా ప్రాసెస్ ఇవన్నీ అర్థమైన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే అంత డెకరేషన్ లేదు అక్కడ.
<laughs>
ఏంటంటే మీరు వర్క్ ఏదో ఒక వీసాలో ఉన్నప్పుడు you have to stick to it. There is no way you can do two things.
Two things.
So చేస్తారు, but I think off the camera.
కానీ చాలా మంది చేస్తూ ఉంటారు కదా అక్కడ. It's okay. వాళ్ళ పేర్లు ఏమి మెన్షన్ చేయం కదా.
So చేస్తారు, బట్ you can't legally.
How అంటే how they are managing అలా?
ఇప్పుడు మనలాగా మనకి ఇప్పుడు ప్యాషన్ ఉంది, వర్క్ ఫుల్ టైం నేను వర్క్ చేస్తాను అక్కడ, ఇది పార్ట్ టైంలో చేస్తున్నాను, ఇది ప్యాషన్ కాబట్టి I'm doing it. అలా వాళ్ళకి కూడా ప్యాషన్ ఉంటుంది, బిజినెస్ చేయాలని లేకపోతే ఇది చేయాలని, so they do it.
okay. okay.
But ఏంటంటే కొన్ని మంది ఒక at one point they convert into full time.
తెలిస్తే ఎలా ఉంటుంది రియాక్షన్స్?
అది మన చేతుల్లో లేదు.
చేతుల్లో లేదా?
అది తెలిస్తే అంటే అది మనం it's not a thing that we can talk much about అది అంతే.
అచ్చా! ఓకే. అంటే జనరల్ ఐడియా గురించి కూడా చెప్పకూడదు.
అంటే they will ఫీల్, అంటే అందరూ పాపం మనలాగే చేస్తున్నారు కాబట్టి they might feel like ఇవన్నీ అవసరం లేదనుకుంటారు.
How tough it was అని. Okay. Okay.
So I would like to cut that off. Yeah,
Okay. Done. Done. So, అదే ఎందుకు ఫిల్మ్ స్కూలింగ్ అడిగానంటే, అంటే మీరు ఇప్పుడు ఒక ఫిల్మ్ మేక్ చేసేటప్పుడు స్క్రీన్ ప్లే గురించి గాని, ఆర్ ఎల్స్ ఫ్లో ఎలా ఎళ్తుంది, మూవీ ఫ్లో ఎలా ఎళ్తుంది అనేది దాని గురించి తెలుసుకుంటా అంటారు కదా!
అవును అవును
అంటే లైక్ మీరు నోట్స్ అంతా prepare చేసినదంతా ఉంటది కదా!
అవును, నో I agreed.
ఆటోమేటిక్‌గా మనకు తెలియకుండానే మీరు అక్కడ వర్క్ చేస్తున్నప్పుడు అక్కడ ఇంక్లైన్ అవుతారు కదా!
అవును అవును అవును.
ఆ మెటీరియల్ థింగ్స్‌కి ఇంక్లైన్ అవుతారు కదా! ఏంటి డిఫరెన్స్ చూసారు మీరు అక్కడ స్క్రీన్ ప్లే రైటింగ్స్ గాని, ఇక్కడ మన తెలుగు రైటింగ్ గాని ఏమైనా?
So very good question. So ఇది మనకి ఫస్ట్ అంతా ఇది ఫస్ట్ టైం చేయడం. ఇట్స్ లైక్ న్యూ ఒక చైల్డ్ వచ్చి ఎక్స్ప్లోర్ చేస్తారు కదా లైఫ్లో.
హ్మ్. అవును. అవును.
సో అలా నాకు ఫిల్మ్లో ఎక్స్ప్లోర్ చేస్తున్నాను ఇవంతా. దీనిలో ఏంటంటే నాకు ఏది అంటే ఓకే నేర్చుకొని నాకు ముందు ఎక్స్పీరియన్స్ ఉండి చేసింది కాదు కాబట్టి ఎవ్రీథింగ్ is like errors చేస్తాం మనం.
హ్మ్. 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 హ్మ్.
సో నాకు ఇప్పుడు కూడా ఓకే కొన్ని ఇంకా బెటర్ చేసి ఉండొచ్చేమో.
హ్మ్. హ్మ్.
యాజ్ అన్ యాక్టర్ నాకు నిన్న చేసింది ఈ రోజు నాకు I would feel like okay I would have done better if I'm ఇప్పుడున్న మైండ్ సెట్కి I would have done better అని ఫీల్ అవుతాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఫిల్మ్ మేకింగ్లో కూడా చాలా ఇవి మనం అప్పుడు ఆ థాట్ ప్రాసెస్ ఆ మైండ్ సెట్కి తగ్గట్టు మనం బెస్ట్ ఇవ్వడానికి ట్రై చేస్తాం.
హ్మ్.
సో ఈ స్క్రీన్ ప్లేలో కూడా ఏంటంటే ఇక్కడ మనకున్న టార్గెట్ ఆడియన్స్కి అక్కడ ఉన్న టార్గెట్ ఆడియన్స్కి you need to understand. First Rajamouli sir చెప్తారు ఇప్పుడు అండర్స్టాండ్ your target audience అని చెప్పి. That's very true.
okay.
So మనం ఎప్పుడైతే ఎవరికి క్యాటర్ చేస్తున్నామో అర్థమైతే we will adapt that kind of story and screenplay, and also it has to relate to them. We can't just get something. ఇప్పుడు నేను అక్కడ ఉంటున్నాను, నేను ఒక మూవీ చేశాను అని అంటే పక్కా తెలుగు ఫిల్మ్ అంటున్నాను. ఎందుకు చెప్తున్నాను అంటే I made it more applicable for the setup that I'm in there. అంటే అక్కడ ఉండి నేను ఒక ఫిల్మ్ నడుస్తుందంటే అక్కడ తెలుగు మూవీ అని చెప్తున్నానంటే ఇక్కడ నుంచి ఒక క్యారెక్టర్ వచ్చి అక్కడ ఏం చేస్తే దాని తర్వాత ఎలా కంటిన్యూ అయిందన్న ఇది అడాప్ట్ నేను చేసుకోవాలి.
ఓకే. హ్మ్. హ్మ్.
అంతేగాని అక్కడ మూవీ తీసి నేను డైరెక్ట్గా ఇది సెల్ చేయలేను కదా ఇక్కడ.
హ్మ్. అవును.
సో అక్కడ అర్థం చేసుకోవాలి, ఆ కల్చర్ అర్థం అవ్వాలి, అక్కడ ఉన్న సెటప్ అర్థం చేసుకొని ఇక్కడ ఉన్న తెలుగు క్యారెక్టర్ అక్కడికి వచ్చి ఇక్కడలాగే బిహేవ్ చేయకూడదు. నేను అది నమ్మను. ఎందుకంటే మన వాళ్ళు చాలా మంది ఎక్స్ప్లోర్ చేసేది ఏంటంటే ఇక్కడున్న క్యారెక్టర్ అక్కడికి వచ్చి ఇలాగే బిహేవ్ చేయాలన్నది ఏంటంటే మన వాళ్ళు చూపెడతారు. నేను కొంచెం ఆఫ్ the ఇది వెళ్దాం, అక్కడ ఉన్న క్యారెక్టర్ అక్కడ ఉన్న ఎక్స్పీరియన్స్ తో ఎలా బిహేవ్ చేస్తారు అన్న దాని మీద తీసుకున్నాను.
ఓకే. అచ్చా! ఓకే. ఓకే. సో, ఇప్పుడు మీరు ఇందాకల అన్నట్టు ఒక మనకి ఏ ఆడియన్స్‌ని టార్గెట్ చేస్తున్నామని తెలిస్తే మనం ఆ కైండ్ ఆఫ్ స్క్రిప్ట్ వస్తదన్నారు కదా!
అవును
ఇప్పుడు మీరు సైకలాజికల్ థ్రిల్లర్ అన్నారు కదా! అంటే మీ మూవీ ఇప్పుడు సైకలాజికల్ థ్రిల్లింగ్ ఇష్టపడే వాళ్ళు మాత్రమే ఇంపాక్ట్ అయ్యేలాగా మీరు రాసుకున్నారా రైటింగ్?
అవును. సో నాకు అన్ని జానర్స్ నచ్చుతుంది, కానీ suspense thriller is always like curiosity ఉంటుంది కదా మూవీ చూసేటప్పుడు, నెక్స్ట్ ఏం అవుతుంది, మనని ఇన్వాల్వ్ చేసే మూవీస్ ఉంటాయి కొన్ని.
హ్మ్. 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 అవును. అవును.
So you will be engaged with it, అంటే ఓకే ఇది మీరు గెస్ చేస్తుంటారు.
హ్మ్. హ్మ్.
సో అలాంటివి నాకు always I love them.
హ్మ్.
So ఆ జానర్లో మనం తీసుకుంటే మనకు నచ్చుతుందని అంటే మనం దాని మీద బెస్ట్ ఇవ్వడానికి ట్రై చేస్తాం.
హ్మ్.
సో అలాగా నేను ఆ జానర్ తీసుకున్నాను. బట్ ఈ movie only those audience have to watch అంటే no, this is completely almost నేను U/A certification వస్తుంది మూవీకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఎనీ వన్ ఫ్రమ్ చిన్నపిల్లల నుంచి పెద్ద వరకు ఎవరైనా చూడొచ్చు. If they like good drama, psychological suspense thriller అని అంటే they can watch. So it's not like only ఈ ఏజ్ గ్రూప్ చూడాలి అలాంటివి ఏం లేవు మన దానిలో.
అచ్చా! Okay.
So it can be catered across everyone. And also ఇదేంటంటే ఓకే ఇది యూఎస్లో అవుతుంది కదా యూఎస్ వాళ్ళే చూడాలని లేదు, it can be understood across the globe.
హ్మ్.
నేను నాకు అలాంటి మూవీస్ చేయాలని ఇష్టం.
ఓకే.
సో నేను అలాంటివి చేస్తాను going forward, where it's not like okay ఒక్క దగ్గరే ఇది మోర్ స్పెసిఫిక్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు regional movies are becoming global అంటున్నారు కదా, so I want to be that way, అంటే authentic to what it is అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు నేను అక్కడ తీసాను, ఇక్కడలాగా మనం కొన్ని సెటప్ నేను అక్కడ వాడలేను, బట్ అక్కడ ఉన్న దాన్ని అక్కడ ఉన్నట్టు తీస్తే మిగతా జనాలు కూడా రెస్పెక్ట్ చేస్తారని అనుకుంటున్నాను.
హ్మ్.
Hi, this is Vaishali Raj. Please do subscribe to IG Telugu.
Hi, this is Priya Warrior. Please subscribe to IG Telugu.
Hi, this is Ravindra Vijay. Please subscribe to IG Telugu.
Hi everyone, this is Sreemukhi. Please do subscribe to IG Telugu.
Hi, this is Sarayu. Please subscribe to IG Telugu.